నమస్తే, welcome to Nijam news. Mahabub Nagar పట్టణం నడిబొడ్డున మార్కెట్ రోడ్లో పాత బిల్డింగ్ కూలి పనికి వచ్చిన కార్మికులు చనిపోయినట్లు సమాచారం. పొట్టకూటి కోసం కడుపు చేతిలో పట్టుకుని కూలి పని కోసం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు మహబూబ్ నగర్ కు రోజు వేలాది మంది వస్తారు. అయితే గురువారం మార్కెట్ రోడ్లో గల ఒక కిరాణా మర్చెంట్ వారు ఒక మేస్త్రి ద్వారా ఇద్దరు కూలీలను పనికి పిలిచినట్లు తెలిపారు. వారు తెలిపిన వివరాల ప్రకారం వారి బిల్డింగ్ వెనుక వైపు గోడలలో చెట్లు మొలిచాయని వాటిని తొలగించి బిల్డింగ్ రిపేర్లు చేయాలని పూనుకున్నట్లు తెలిపారు. అయితే వారు పనిచేస్తున్న క్రమంలో బిల్డింగ్ కూలి వారి మీద పడి చనిపోయినట్లు తెలుస్తుంది. ఒక బాడీని కూలిన బిల్డింగ్ శిథిలం నుంచి బయటకు తీయగా ఇంకా ఎవరైనా ఉన్నారా అనే కోణంలో అధికారులు పర్యవేక్షణ చర్యలు చేపట్టారు. మహబూబ్ నగర్ పట్టణంలో పురాతన కాలం చెల్లిన బిల్డింగ్లు చాలా ఉన్నాయి. మున్సిపల్ ఆదాయం పెంచుకోవడమే పరమావధిగా పెట్టుకున్న మున్సిపల్ అధికారులు ట్యాక్స్ వసూలు చేసే అప్పుడు కాలం చెల్లిన బిల్డింగ్లను గుర్తించి నోటీసులు ఇవ్వకపోవడంతో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నట్లు తెలుస్తుంది. కాలం చెల్లిన పాత ఇండ్లు, బిల్డింగ్లను ఖాళీ చేయించి నోటీసులు ఇవ్వాల్సిన బాధ్యతను మున్సిపల్ అధికారులు విస్మరించినట్లు తెలుస్తుంది. పోలీసులు, ఉన్నతాధికారులు శిథిలాల కింద ఇంకా ఒకరు ఉన్నారా, ఇద్దరు ఉన్నారా, ఇంతకు ఎందరు ఉన్నారు అనే పనిలో సిబ్బంది పనిచేస్తున్నారు.
మీరందరూ ఆపి సార్ మాట్లాడతారు.
Okay.
Sir, okay sir.
Good afternoon అండి. ఈరోజు అందాజా 1:10 టైంలో ఈ సంపు లక్ష్మణ్ అనే ఆయన బిల్డింగ్ యాక్చువల్లీ 67, 70 ఇయర్స్ ముందు కట్టిన బిల్డింగ్ లాగా ఉంది. వితౌట్ పిల్లర్స్, ఫ్లోరింగ్ కూడా సరిగా లేదు. ఇది కిరాణా షాపు. ఈ బిల్డింగ్ ముందు నడుపుతున్నాడు ఆయన. కొంత సామాన్ అయితే దాని గోడౌన్ లాగా ఉన్నది. ఈరోజు ఆయన ఏం చేశాడంటే, ఈ బిల్డింగ్ని రెనోవేషన్ చేసే ఉద్దేశంతో కొంతమంది వర్కర్స్ని పిలిపించి ఆ బిల్డింగ్ ఉన్న చెట్టును కొట్టే క్రమంలో ఆ చెట్టు యొక్క ఏర్లు బాగా బిల్డింగ్ లోపల ఉండటం వలన ఆ ఏర్లు బయట తీయటం జరిగింది. ఆ సందర్భంగా బిల్డింగ్లో back side 1/4 building collapse అయింది. దాని కింద ఒక మగ మనిషి, ఆడ మనిషి ఉన్నారనేది ప్రైమరీ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు దీనికి సంబంధించి సహాయక చర్యలు జరుగుతున్నాయి. ఈ జేసీబీలు వచ్చిన ఎంసీహెచ్ నుంచి అది క్లియర్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్లీ ఎంతమంది లోపల ఉన్నారనేది మేము చెప్పగలుగుతాం. మెయిన్ రీజన్ ఏంటంటే పాత బిల్డింగ్ కాబట్టి పడిపోవడం జరిగింది.
సార్, చిక్కుకున్న వాళ్ళ పేర్లు ఏమైనా?
అది ఇంకా తెలియదండి, అదే నడుస్తుంది. మేస్త్రి ఎవరో తీసుకొచ్చారు అన్నారు. మేస్త్రిని అడుగుతుంటే కూడా మాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రాలేదు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు ఇంకా రాలేదు ఇక్కడికి.
ఓనర్ కూడా షాహిద్ అని చెప్తున్నారు సార్.
వాళ్ళు లక్ష్మణ్ ఆయన కొన్నారని చెప్తున్నారు.
కొన్నారా?
ఇంకా డీటెయిల్ తీసుకుంటామండి. నెగ్లిజెన్సీ పార్ట్ ఉంటే మాత్రం పక్క వాళ్ళ మీద చర్య తీసుకుంటాం.
ఓకే.